Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు పట్టణం నివాసులైన కె శ్రీనివాసరావు, శ్రీమతి ఎన్సి లలిత దంపతులు నేడు వారి కుమారుడు కీర్తిశేషులు జై శ్రీరామ్ భావన్ జ్ఞాపకార్థంగా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ద్వారా కావలిపట్టణ పరిసర ప్రాంతమైన బుడంగుంట గిరిజన కాలనీలోని పేదలకు అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ, నేటి దాతలు శ్రీనివాసరావు, లలిత దంపతులు వారి కుమారుడు జై సాయిరాం భావన్కి దూరమైన 29వ తారీఖున ప్రతి నెల ఎక్కడో చోట పేదలకు సేవలు అందిస్తూ ఉన్నారని తెలియజేశారు. దానిలో భాగంగానే నేడు బుడంగుంటలోని పేదలకు అన్నదానం చేయడం జరిగిందని తెలిపారు. ఇటువంటి దంపతులను ఆదర్శంగా తీసుకుని మీకు అవకాశం ఉన్న చోట పేదలకు సేవలు అందించాలని సూచించారు. అందరూ సంవత్సరంలో ఒకసారి వారికి దూరమైన రోజున ఏదో ఒక కార్యక్రమాలు చేస్తుంటే, వీరు మాత్రం వారికి దూరమైన 29వ తారీఖున ప్రతి నెల సేవలు అందించడం వారి బిడ్డ మీద వారికి ఉన్న ప్రేమకు నిదర్శనమని తెలిపారు. ఈ సందర్భంగా వారికి సంయుక్త సేవా సంస్థ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. అలాగే వారి కుమారుడు జై సాయిరాం భావన్ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు.
ఇంకా ఫోటో వద్దా?
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.